ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకుని ఏదైతే మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలి, కొన్ని లేని కుటుంబాలని దత్తత తీసుకోవాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలనే ఆయన ఆయన ఆశయాన్ని అనుగుణంగా మరి ఈరోజు నా పుట్టినరోజుని మరి కేకులు దండలు ఏమీ తీసుకురావద్దు, మీరు కూడా ఈ దత్తత కార్యక్రమంలో భాగస్వాములు కండనే పిలుపు మేరకు అనేక మంది దాతలు ఈ రోజు వచ్చి సుమారు అరవై నాలుగు మంది పిల్లల్ని చదివించడానికి ముందుకొచ్చారు. ఫస్ట్ క్లాస్ నుంచి సుమారు డిగ్రీ వరకు, బీఈడి వరకు కూడా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మీరు అందరూ గమనించాలి, ఇక్కడ చాలా మంది నైంటీ పర్సెంట్ తల్లిదండ్రులు లేని పిల్లలే. మరి వాళ్ళ బంధువులు అవి తీసుకురావడం జరిగింది ఇక్కడికి. వాళ్ళకి బట్టల దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా పూర్తిగా దత్తత తీసుకో తీసుకునే కార్యక్రమంలో చాలా మంది భాగస్వాములు అయ్యారు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందో, నలభై లక్షల మంది దాటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదలు ఉన్నారని, అతి దిగువ స్థాయిలో పేదలు ఉన్నారని గుర్తించడం, మరి వాళ్ళందరినీ కూడా తమ వంతు సాయంలో మీరు దత్తత తీసుకోండి, పీ ఫోర్ అనే కార్యక్రమంలో ఈ బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకుని కుటుంబాలను తీసుకుని బంగారు కుటుంబాల్లో తీసుకు చేసి వాళ్ళ జీవితంలో వెలుగు నింపాలనే ఆయన మాటల్ని ఆదర్శ ఆదర్శంగా తీసుకుని మరి ఈ రోజున అనేక మంది దాతలు వచ్చి ఈ పిల్లలందరినీ చదివించడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా పూర్తిగా మేము వాళ్ళకి అండదండలుగా ఉండటమే కాకుండా ఈ సుమారు పది మంది వాళ్ళకి వ్యాపారాలు చేసుకోవడానికి సరే ప్లేసు బడ్డీలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. సుమారు ఎనిమిది మందిని వాళ్ళని గుర్తించి ఈరోజు వాళ్ళకి బడ్డీలు ఇవ్వడం కూడా జరిగింది.